Hello guys, welcome to our new video. Chinni serial promo ఎలాగనే వచ్చింది కదా, ఇప్పుడు ఎపిసోడ్లో ఏమైందో మాట్లాడుకుందాం. ఎలాగనే ఒక twenty one minute back episode అయితే ఫుల్గా అయితే చూసాను. ఎపిసోడ్ అయితే హైలైట్ ఉంది గైస్. నిఖిల్ని ప్యూర్ విలన్గా ఈరోజు అయితే చూస్తారు. అంటే ఒక ఒరిజినల్ ఆఫీసర్గా నిఖిల్ హీరో కూడా చాలా టచ్ అవుతుంది అంటే ఇవాళ ఇవాళ ఎపిసోడ్లో మాత్రం ఎలాగనే చూసాను కదా, చాలా బాగుంది. గీతురాయలే ఎంట్రీ అయిందిరా బాబు సడన్గా. గీతురాయల ఎంట్రీ కూడా అన్ఎక్స్పెక్టెడ్, చాలా బాగుంది. ఇప్పుడు ఎపిసోడ్లో అయితే ఏమైందో తెలుసుకునే ముందు ఒక ఖాళీగా ఉన్న బూజు పెట్టిపోయిన బటన్ సబ్స్క్రైబ్ బటన్ కొట్టండి భయ్య, సబ్స్క్రైబ్ ఒక లైక్. ఇంకోటి ఏంటంటే ఇలాంటి వీడియో చెయ్యాలా వద్దా, ఈ ఎపిసోడ్ మీద ఎపిసోడ్ ఎపిసోడ్లో ఏమైందో తెలుసుకోవాలనుకుంటే ఇలాంటి వీడియో చేయమంటే చేస్తాను, లేదంటే లేదు గైస్. సో ఇదే మన ఫస్ట్ వీడియో ఎపిసోడ్ గురించి, ఎపిసోడ్లో ఏమైందో చెప్పడంలా. సో వీడియోని అయితే స్టార్ట్ చేసేదంతా సీరియల్లో స్టార్టింగ్ స్టార్టింగే కావ్య గారు అయితే బయటికి వస్తుంటారు ఏసీపీ దగ్గరికి వెళ్ళడానికి. తర్వాతకి కావ్య గారు బా బాధపడుతుంటారు, ఒకవేళ నా ఫింగర్ ప్రింట్ మ్యాచ్ అయితే నేను చి మళ్ళీ నా కూతుర్ని చూసుకోలేను చిన్నిని అని. ఒకసారి చిన్నిని చూడనీకి వా తలుపు దానికి వెళ్తుంది. అప్పుడే చిన్ని వాళ్ళ మామయ్య వచ్చి నీకోసం నేను బ్యాగ్ తెచ్చాను, బా లంచ్ బాక్స్ ఇవన్నీ బుక్స్ తెచ్చానని అంటుంటాడు. అప్పుడే వాళ్ళ అత్త వచ్చి మా మా కోసం ఏం తేలేదా అంటే వాళ్ళ మామయ్య వచ్చేసి మీకోసం తేకపోతే ఎలా అని అందరికీ ఇస్తాడు, వాళ్ళ పిల్లలకి వాళ్ళ భార్యకి. తర్వాతకి అందరు హ్యాపీగా జోక్స్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడు కావ్య పక్క సైడ్కి వెళ్ళి చూస్తుంటుంది, నేను లేకపోతే ఏంది, మా అన్న నన్ను మా అన్న నా కూతుర్ని మంచిగా చూసుకుంటారు, ఎలాంటి టెన్షన్ లేకుండా వెళ్ళిపోవచ్చు నేను అని కావ్య గారు అయితే స్కూటీ వేసుకుని వెళ్ళిపోతారు ఏసీపీ దగ్గరికి. తర్వాతకి ఏసీపీ దగ్గరికి వెళ్ళే ముందు బాలరాజు అయితే ఫోన్ చేస్తాడు కావ్యకి అయితే, మీరు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కాసేపు అయితే టైం తీసుకోండి, ఏదన్నా సడన్గా క్వశ్చన్ అడిగితే నా కాల్ నా కాల్ అయితే మ్యూట్లోనే పెట్టండి, మీ దగ్గరనే ఆన్ ఆన్లో అయితే ఉంచి పెట్టండి అంటాడు కా బాలరాజు. తర్వాతకి కావ్య కూడా సరే సరే అని లోపలికి వెళ్తుంది. తర్వాతకి మన ఏసీపీ నిఖిల్ అయితే ఉంటాడు లోపల. సో అప్పుడు కావ్య వచ్చి కూర్చుంటుంది. కావ్య అయితే చాలా మంచిగా యాక్టింగ్ చేస్తుంది. ఇప్పుడైతే ఏమంటుంది అంటే అంతలో ఇంతకుముందుకేమో ఎంత భయపడుతుంటున్నాయి కదా, డైరెక్ట్ లోపల పోగానే సడన్గా సీరియస్ అయిపోతుంది నిఖిల్ని చూడగానే. నేను ఇక్కడికి వచ్చింది కా కావేరి అని నిరూపించుకోవడం కాదు, నేనేందో నేను పీటీ ఉషనే అని చెప్తుంది. తర్వాతకేమో నిఖిల్ ఏమో అలా ఏమి ఉండదు, ఫింగర్ ప్రింట్స్ వచ్చాక మీరే ఒప్పుకుంటారు కావ్య కావ్యశ్రీ అని అని నిఖిల్ అంటాడు. తర్వాతకైతే ఫింగర్ ప్రింట్స్ అయితే వస్తుంటాయి. తర్వాతకి వీళ్ళైతే చాయ్ అయితే ఆర్డర్ ఇస్తాడు. టెన్ మినిట్స్లో చాయ్ అది ఫింగర్ ప్రింట్స్ వస్తాయంట. తర్వాతకి వీళ్ళైతే ఒక చాయ్ అయితే ఆర్డర్ చేస్తారు. తర్వాతకి నిఖిల్ టెన్ మినిట్స్ తర్వాత ఒప్పుకోవచ్చు కదా మీరే అని అని అంటాడు. తర్వాతకి కావ్య ఒప్పుకునేలేదు లే అంటది. తర్వాతకి ఫింగర్ ప్రింట్స్ అయితే వస్తాయి. గీతురాయలు అప్పుడైతే ఎంట్రీ ఇస్తుంది. గీతురాయలు వచ్చి ఇగోండి సార్ ఇవే ఫింగర్ ప్రింట్స్ అంటే నిఖిల్ ఫస్ట్ చూసి అమ్మయ్య దొరికిపోయిందిరా అన్నట్టు రియాక్షన్ ఇస్తాడు. తర్వాతకి కాసేపు చూసి మళ్ళీ షాక్ అయ్యి ఉంటుంది, షాక్ అయ్యి రియాక్షన్ ఇస్తాడు. తర్వాతకి నిఖిల్ ఏమంటాడంటే గీతు రాయలతోటి మ్యాచ్ కాలేదంటే ఫింగర్ ప్రింట్స్ అని అంటాడు. తర్వాతకి నిఖిల్ షాక్లోకి వెళ్ళిపోతాడు. అప్పుడు కావ్య ఉండి చూశారు కదా నేను ఎప్పటి నుంచి చెప్తున్నాను, నేను ఉషాని పీటీ సార్ పీటీ ఉషాని టీచర్ని అంటే మీరు నమ్మలేదు, ఇప్పుడు చూడండి అని అంటాడు. తర్వాతకి నిఖిల్ ఏమో ఆ ల్యాబ్ అతనికైతే ఫో కాల్ చేసి ఏంది మ్యాచ్ అవ్వలేదంటే అవును అవును సార్ నిజంగానే మ్యాచ్ అవ్వలేదు, ఇతను ఈమె కాదు వేరే టైం అని ఆయన అయితే చెప్తాడు. తర్వాతకి నిఖిల్ కాల్ కట్ చేసి అప్పుడు కావ్య దగ్గరకు వస్తాడు. నిఖిల్ దగ్గరకు వచ్చి చూశారు కదా సార్ నేను చెప్పాను కదా ఒక రేపు రేపే మార్నింగ్ ప్రెస్ మీట్ పెట్టండి, నేను కావ్యశ్రీ కాదు నేను పీటీ ఉషానని చెప్పండి. అప్పుడు నిఖిల్ ఏమో మేము మాకు కానీ మా డిపార్ట్మెంట్కి ఒక్కసారి డౌట్ వస్తే మేము అంత ఈజీగా ప్రెస్ మీట్ పెట్టాం, ఇంకా నేను ఇంకా రీసెర్చ్ చేస్తుంటాను నీ మీద, నేను ఇంకా చూస్తూ ఉంటా, నాకు ఎప్పుడో ఒకసారి దొరుకుతావు అని నిఖిల్ అయితే అట్లా అయితే అంటాడు. తర్వాతకి కావ్య ఏమో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాతకి గీతు రాయలు ఇంకా నిఖిల్ ఏమో అనుకుంటుంటారు అలా ఇలా మిస్ మ్యాచ్ అయిందని. అప్పుడు నిఖిల్ ఆ డౌట్ వస్తుంది, నేను ఆల్రెడీ పోలీస్ అని కావ్యకి తెలిసింది కదా, సో తను ఏమైనా ముందు జాగ్రత్తలో ఫింగర్ ప్రింట్స్ చేంజ్ చేసిందేమో అని నిఖిల్ అయితే అనుకుంటుంటాడు. తర్వాతకి సీన్ కట్ చేస్తే కావ్య బాలరాజ్ ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి హ్యాపీ హ్యాపీగా చెప్తుంటుంది నా ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ కాలే అని. బాలరాజ్ వచ్చేసి అవును, అప్పుడు కావ్య అడుగుతుంది నా ఫింగర్ ప్రింట్స్ అలా అలా మ్యాచ్ కాలే, మ్యాచ్ అవ్వాలి కదా అంటే బాలరాజు నేను ఆల్రెడీ నేను ఫింగర్ ప్రింట్స్ అయితే చేంజ్ చేశాను అంటాడు. ఏంది కావ్య షాక్ నుండి నా చేతులు ఎప్పుడు చేంజ్ చేసావు అంటే చేతులు కాదు నీకు ఒక లిక్విడ్ ఇచ్చా కదా మొన్న, ఆ లిక్విడ్ నీకు చేతి మీద పోసుకుంటే నీ స్కిన్ ఫస్ట్ స్కిన్ ఊసిపోయి కొత్త స్కిన్ వస్తుంది, దానివల్ల నీకు ఫింగర్ ప్రింట్స్ అనేది కొత్తవి పడతాయి అని బాలరాజు చెప్తాడు. అప్పుడు కావ్య చాలా సంతోషంలో thank you so much, నువ్వు లేకపోతే నాకు ఈ మళ్ళా దేవుని లెక్క మళ్ళీ నాకు ఇంకో జన్మ ఇచ్చినావు, నీకు thank you చెప్పలే, నీకు ఎప్పుడూ ఒక రుణపడి ఉంటా అని నిఖిల్ కావ్య అయితే అలా చెప్తుంటారు బాలరాజు తోటి. సో వాళ్ళ బాండింగ్ అనేది ఇంకో పీక్స్కి వెళ్తుంది ఈ ఎపిసోడ్ తోటి అయితే. సో చాలా మంచిగా అనిపించింది బాలరాజు క్యారెక్టర్ నిజంగా మంచిగా అనిపించింది. Nikhil character Nikhil hundred percent ఇస్తుండే, బాలరాజు క్యారెక్టర్ బాలరాజు ఇస్తుండే, కావ్య క్యారెక్టర్కి కావ్య ఇస్తుంది. సో సీరియల్ అయితే చాలా మంచిగా ఉంది. చాలా అందరూ అయితే న్యూట్రల్గా చూడండి, నిఖిల్ కావ్య సీన్స్ మంచిగా ఉంటే బాగుండు అలా అని అయితే అనుకోకండి, సీరియల్ అయితే చాలా బాగుంది. తర్వాతకి ఏమవుతుందంటే అలానే నిఖిల్ కావ్య బాలరాజు మంచిగా మాట్లాడుకుంటుంటారు. తర్వాత కాల్ కట్ అయిపోతుంది. తర్వాతకేమో పోలీసు ఆఫీసర్ ఉంటాడు కదా పై ఆఫీసర్, ఏసీపీకి ఫోన్ చేస్తాడు మన నిఖిల్కి. ఫోన్ చేసి అడుగుతాడు. అప్పుడు నిఖిల్ ఏమో మ్యా ఫింగర్ ప్రింట్ మ్యాచ్ కాలేదు సార్ అంటే అతనేమో చాలా సీరియస్గా అంటుంటాడు నిఖిల్ మీద, అలా ఇలా మ్యాచ్ కాలేదు, నువ్వు ఇంకా కేర్ తీసుకోవాలి కదా, నువ్వు అలా ఇలా కావ్యకి అలా ఆల్రెడీ ముందే చెప్పేసావు, నువ్వు నువ్వు ఏసీపీ అని నువ్వు చెప్పకుండా ఉండాల్సిందని నిఖిల్కి అయితే చెప్తూ ఉంటాడు. సో నిఖిల్ హీగో అట్ అవుతుంది. నిఖిల్ చాలా కోపంగా ఉంటాడు అప్పుడైతే, చాలా కోపంగా ఉంటుంది ఫేస్. కానీ తర్వాత నిఖిల్ బయటకు వచ్చి ఫోన్ కాల్ కట్ అయిపోయినాక గీతరాయలతో అంటుంటాడు, ఈసారి ఇది ఈ విష నేను ఎన్నో కేసెస్ చూసా కానీ ఈ కేసు మాత్రం నా ఈగోకి టచ్ అయింది. ఎందుకంటే నేను ఇంతవరకు ఏ కేసులో ఓడిపోలే, ఈ కేసులో కూడా ఓడిపోను. ఎలాగైనా తను కావేరి అని నిరూపించి తీరుతా అని నిఖిల్ అయితే బల్లగుద్దినట్టు చెప్తాడు గీతరాయలతోటి. ఇంకా గీతరాయలు అంటాడు, కావ్య గారి మొత్తం ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్స్ అంతా నాకు కావాలి అర్జెంట్గా అంటే. తర్వాతకి గీతరాయలు కూడా బాగానే ఉంటుంది, కొంచెం కొంచెం కామెడీ లెక్కనే ఉంటుంది. ఎందుకు సార్ అంటే నిఖిల్ ఎక్కువ పంచ్ డైలాగ్ ఇస్తాడు, అది మీరే ఎపిసోడ్లో అయితే చూడండి. తర్వాతకి ఏమవుతుందంటే అవి పై ఆఫీసర్ నిఖిల్ని అంతలా తిట్టినాక, తిట్టడం కాదు ఒక చిన్న లెవెల్లో కోపం అయితే చూపెట్టాడు. ఇలా ఇలా ఎందుకు చేస్తున్నావు, నువ్వు జాగ్రత్త ఉండాలి కదా, నువ్వు ఆల్రెడీ రివాల్వర్ కనపడేటట్టు ఎందుకు పెట్టుకున్నావు గన్ను, నీ గన్ను దాచిపెట్టాలి కదా, ఆ కావ్య గారు కనపడేటట్టు ఎందుకు పెట్టినావు అంటే, కాదు సార్ తను ఫింగర్ ప్రింట్ చేంజ్ చేసింది అనుకుంటాను, అందుకే మనకు జాగ్రత్తలు ఉండి మనమైతే ఫూల్ అయినామని నిఖిల్ అయితే అంటుంటాడు. అప్పుడు నిఖిల్ గీతు రాయలతో అంటుంటాడు, ఎలాగైనా ఈ కేసు విన్ అవ్వాలి, ఎందుకంటే ఇది చాలా నాకు ఈగోకి టచ్ అయిపోయింది. ఎందుకంటే తర్వాతకి నేను గీతు రాయల్ నిఖిల్ ఏదో కాసేపు మాట్లాడుకుంటారు. దాని తర్వాత కావ్య కావ్య గారు అయితే బైక్ స్కూటీ మీద అయితే వెళ్తూ ఉంటారు చాలా హ్యాపీగా. నేను మళ్ళీ నా కూతుర్ని చూసుకోవచ్చు, నా వాళ్ళతో హ్యాపీగా ఉండొచ్చు, కేవలం బాలరాజు వల్ల అని అనుకుంటుంటుంది. కాకపోతే కావ్య గారు కూడా తెలియదు అది బాలరాజు అని. కావ్య గారు ఇంకోలో తన శ్రేయసి అని అనుకుంటుంటుంది, కానీ అక్కడ బాలరాజు. సో ఇది ఒక సస్పెన్స్ లెక్క అయితే మెయింటైన్ చేస్తారు చిన్ని సీరియల్లో. క్యారెక్టర్ వైజ్గా అయితే ఎక్సలెంట్ యాక్టింగ్ అయితే చేస్తారు. ఈ ఈ రోజు ఎపిసోడ్ కూడా చాలా అంటే చాలా బాగుంది గైస్, చూడండి. వాళ్ళ కాఫీ షాప్లో మస్తు ఉంటుంది. నిఖిల్ కావ్య కాఫీ తాగుతుంటే నిఖిల్ లోపల అనుకుంటున్నాలి దిల్ గార్డెన్ గార్డెన్ ఓరా అనుకుంటున్నాలి, ఎందుకంటే వాళ్ళు విడిపోయారు కదా. సో ఈరోజు మళ్ళా షూటింగ్లో కాఫీలో సీరియల్లో యాక్టింగ్ చేసుకుంటూ కాఫీ తాగడం. అక్కడ మీరు కూడా ఒకసారి గమనించారా లేదో, ఈరోజు ఎపిసోడ్లో నిఖిల్ ఏమో నువ్వు కావేరి అంటాడు, కావ్య ఏమో నేను కాదు నేను ఉషానే అంటది. సో నిఖిల్ ఏమో నువ్వు పాత కావ్యవి, కా కావ్య ఏమో కాదు నేను మారిపోయినా అన్నట్టు రియల్ లైఫ్ లెక్క అట్లా వస్తుంటుంది. సో చూసే వాళ్ళు ఉంటే కొంచెం కొంచెం నవ్వు కూడా వస్తుంటుంది, ఇదేం రా ఇట్లా ఉందని. సో సీరియల్ అయితే బాగుంది, ఎపిసోడ్ అయితే బాగుంది ఈరోజు అయితే చూసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి గైస్. మళ్ళీ వీడియో నా ఛానల్ ఎట్లా నాకు కొట్టుకోపోగాలి, సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి.